ఏం బాబు రఘు, ఎప్పుడొచ్చావు? ఎలా ఉన్నావు నాయనా?
ఆ తాతగారు చాలా బాగున్నాను, నిన్న రాత్రి వచ్చానండి.
ఏం బాబు, పండక్కొచ్చావా?
లేదండి, పడుకోవడానికి వచ్చాడు.
బాబు, ఆ ఎదవతో తిరగబాకు, నువ్వు వాడిలాగే తయారవుతావు.
మా నాన్న కూడా అదే చెప్పారులే.
నువ్వు వెదవనే?
కాదు, మా వెధవల సంఘానికి ప్రెసిడెంట్ మీరే అంటగా.
దెబ్బ మీద దెబ్బ, దున్న మీద పుండుని కాకి పొడుస్తున్నట్టు పొడుస్తున్నారా?
నాకేంట్రా బాబు ఈ క్వశ్చన్స్? యూపీఎస్సీ ఇంటర్వ్యూ కూడా ఇన్ని క్వశ్చన్స్ అడగరు కదరా.
ఇప్పుడే ఉంది, ముందుంది ముసల పండ కాదు.
చాలా పెద్దవాడి అయిపోయావు రఘు.
వాడేం పెద్దవాడు కాలే, నువ్వే పొట్టుకున్నావు.
ఓరి నీ జమ్మడిపోను, ఆ నోటి దగ్గర ఇంకా మానవరా నువ్వు?
నోటికేంటి, మా ఇంటి పేరు కూడా దోలే, ఆ మాత్రం ఉండిద్ది మరి.
వాడి గురించి ఎందుకులే గాని, సరే రఘు, పెళ్ళి ఎప్పుడు చేసుకుంటున్నావు?
నాకోకే, మీ ఆయన ఒప్పుకుంటాడా?
ఓరి నీ జిమ్మడిపోను, నీ నోట్లో నొప్పి రవ్వ గుక్క పంది బొచ్చు నాయాలా.
రే పాపం రా, ఎందుకు అలా మాట్లాడతావు?
అలాగే మాట్లాడాలరా బాబు. మన పని మీద ఉన్నంత ఇంట్రెస్ట్ వాళ్ళ పని మీద ఉండదు. ఎప్పుడు ఏ వార్త వద్దామని రెడీగా ఉంటారు. వాళ్ళతో మాట్లాడటం అంటే పెట్రోల్ పోసుకొని ముందు లుంచున్నట్టే. చిన్న క్లూ దొరికిందో అగ్గిపుల్ల లాంటిది అంటించేస్తారు. అదిగో చూడు, నీకోసం ఇంకో అగ్గిపుల్ల వస్తుంది.
ఎవర్రా?
హాయ్ రఘు, ఎలా ఉన్నావు?
ఎవర్రా మామ, నా పేరు రామ్కి ఎలా తెలుసు?
అదేరా, ఆ రోజు రాత్రి మన ఊర్లో కరెంటు పోతే తట్టావే ఆ అమ్మాయి.
ఓ ఓ ఆ అమ్మాయా? ఎలా ఉన్నావు రమ్య, చాలా ఎదిగిపోయావు.
హై హీల్స్ వేసుకుందేమోరా. రమ్య ఒకసారి లేపు చూపించు.
ఏం మాట్లాడుతున్నావు దొంగ బాడకావు?
నిజంగానే నీకు నోటిదోలు ఎక్కువే.
రే, నేను చూపించమంది హీల్స్ రా, వాళ్ళు డబుల్ మీనింగ్ తీసుకుంటే నేనేం చేసేనరా?
ఏడ్చింది సార్లే కానీ పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్దాం పద.
సరే నువ్వు వెళ్ళి రారా, నాకు కొంచెం పొలం దగ్గర పని, నేను పొలంకి వెళ్ళి వెళ్తున్నా.
నేను కూడా వస్తా పదరా.
రే వదిలేరా, పొలం గేట్ల మీద నీకు నడవ నీకు చేత కాదు.
అదేమైనా రాకెట్ సైన్సా, పదబ్బాయి పోదాం.
సరే నీ ఇష్టం మరి.
A few moments later.
రే మల్లేష్, ఏంద్రా ఈ దారి ఇట్లుంది? నా వైట్ షూస్ మొత్తం మట్టి అయిపోతున్నాయి. షెట్.
ఇదేమైనా మీ సిటీ హైవే రోడ్ అనుకున్నావు? పొలం గట్టురా బాయ్, మట్టి అంటకపోతే ఎట్లా?
ఏ మాటకి ఆ మాట చెప్పుకోవాలి కానీ ఇక్కడ ఎయిర్ మాత్రం క్రేజీ ఉంది బ్రో, ఫుల్ ఆక్సిజన్ రా.
వాసన అంత బాగుందరా, పోరగాళ్ళు ఏమేమి తింటుండ్రో ఏం పడో.
పోరగాళ్ళు తినుడేందిరా?
అదేరా, పోరగాళ్ళు రోజు ఇటే దొడ్డుకొస్తారు, అదే ఆ వాసన.
రే రే మల్లేష్, లుక్ ఎట్ that, ఎంత క్యూట్గా ఉందో కదా బ్లాక్ బ్యూటీ.
ఏందిరా మా నర్సుగాడు క్యూట్గా ఉన్నాడా? ఒరే పోరగా, అది మస్తు దిక్కది, దాని దరిదాపుల్లో కూడా పోకు, కుమ్ముద్ది.
హో కమాన్ బ్రో, యానిమల్స్ని మనం లవ్తో చూస్తే అవి మనల్ని లవ్ చేస్తాయి. అయినా నాకు పెట్స్ అంటే పిచ్చి. ఒక సెల్ఫీ దిగుతారా ప్లీజ్ రా.
సరే పో, నీ సావు నువ్వు సావు.
హాయ్ గాయ్స్, ఇక్కడ చూసారా విలేజ్లో నా కొత్త friend. Say hi to my followers baby.
అయిపోయింది, బతికి అయిపోయింది నీ కొత్త.
యాక్ థు థు యాక్ ఛీ.
గదేంద్ర బన్నీగా లవ్ చేస్తుందన్నావు, నీకు డైరెక్ట్గా లిప్ కిస్ ఇచ్చిందా?
రేయ్, ఎందుకు నవ్వుతున్నావు? ఇది పక్కా natural organic mud face pack. సిటీలో దీనికోసం ఐదు వేలు తీసుకుంటారు బ్రో, తెలుసా? కానీ ఫేస్ ప్యాక్ చల్లగా ఉంటుంది కదా, ఇదేంట్రా వెచ్చగా ఉంది?
రే, అది మడ్ ప్యాక్ కాదురా, ఆంబోతు ప్యాక్.
అంటే?
అంటే దాని అర్థం ఆంబోతు పెండ అని. పొద్దున అది ఇక్కడే మేసింది.
ఆ?